ప్రతి మతాన్ని గౌరవిస్తాం, అందరి కోసం పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మేము ఆలోచించేది ఒకటే, పేదరికం లేని సమాజం చూడాలి, పేదల కోసం ఏం చేయాలి, నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్తున్నామని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. కొత్తవలస మండలం గొల్లలపాలెం గ్రామంలో కొండడాబాలో ఫాదర్ డాక్టర్ గొంగాడ రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అనంతరం కేక్ కట్ చేసి సెమీ క్రిస్మస్ వేడుకలను ప్రారంభించారు. పద్దెనిమిది వందల తొంభై నాటి కొండడాబా చర్చికి విశిష్టమైన చరిత్ర ఉందని, మనమందరం మన సమాజంలో సంస్కృతి విలువలను కాపాడాలని తెలిపారు. లోకరక్షకుని జన్మదినాన్ని యావత్తు ప్రపంచం భక్తి శ్రద్ధలతో ఆనందంగా జరుపుకుంటుందని తెలిపారు. అనంతరం కార్యకర్తలకు క్రిస్మస్ కేకులు పంచిపెట్టి అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్లకు గౌరవ వేతనం ప్రారంభించింది గతంలో టీడీపీ ప్రభుత్వమేనని ఆవిడ గుర్తు చేశారు. నలభై నాలుగు వేల ఎనిమిది వందల పన్నెండు మంది క్రైస్తవులకు ఇరవై రెండు కోట్ల సహాయం అందించామని, ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు మంది పాస్టర్లకు ఐదు వేల చొప్పున గౌరవ వేతనం అందిస్తున్నామని తెలిపారు.
కొండడాబాల చర్చ్ అంటే ఎన్నో ఏళ్ల నాటి ఒక పురాతన దేవాలయం అని చెప్పి నేనైతే భావిస్తాను. ఎందరో మన భారతీయ భారతదేశంలో ఎక్కడెక్కడి నుంచో మన దేవాలయాన్ని సందర్శించడానికి రావడం కూడా మన ప్రాంతం చేసుకున్న అదృష్టమని నేనైతే భావిస్తాను. మరి అటువంటి కొండడాబాల చర్చి నిర్వహణలో సోదరులు ఫాదర్ గారు రాజు గారు ఆయన సందేశం మాట్లాడిన విధానం చూస్తే నిజంగా దైవం చెప్పారు, ఏ రూపంలో అయినా మనం దైవాన్ని కొలవచ్చు, భగవంతులంతా ఒకటే. మనం మానవులం, మన విధి విధానాల్లో మనకున్న మతమో మనకున్న కుటుంబ పరిస్థితుల్లో భగవంతుల రూపాలు వేరు కావచ్చు, కానీ భగవంతుడైతే ఒక్కరే, వారే మన ప్రభు అని నేనైతే భావిస్తాను. నిజంగా ఇవాళ ఈ దేవాలయం లాంటి